నమస్తే. ఎందరో మహానుభావులందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు, పక్కన ఉన్న గంట గుర్తు, కింద వాక్యాల పెట్ట. మరి మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ వీక్షకులకు, ఎందరో మహానుభావులు యూట్యూబ్ వీక్షకులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలగాలని మరి ఆ భగవంతుణ్ణి, సూర్య భగవాన్ని కి నమస్కరించుకుంటున్నాము. మరి నేడు మన ఊర్లో ముచ్చట్లు యూట్యూబ్ వీక్షకులకు శుభవార్త తెలియజేస్తున్నందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను, సంతోషపడుతున్నాను. ఏంటి అంటే మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ విభాగాన్ని మరి గూగుల్ సంస్థ మనను గుర్తించింది. గూగుల్ యాడ్సన్ మరి మనకు గుర్తించింది. మరి మన ఊరు ముచ్చట్లు మరి యూట్యూబ్ చే గుర్తించబడి, గూగుల్ సంస్థ గుర్తించబడి మనకు మానిటైజేషన్ అంటే చాలామంది తెలుసు యూట్యూబర్లకు, తెలియదు మా వీక్షకులు కొంతమంది తెలియదు కనుక వాళ్ళకి చెప్తున్నదంటే మానిటైజేషన్ అయినట్టు మనకు లెటర్ పంపించడం జరిగింది. అంటే నేను చేయబోయే వీడియోలో కూడా చాలామంది చూస్తే, చాలామంది ఇష్టపడి లైకులు కొడితే, కామెంట్లు పెడితే మన వీడియో మరింత మందికి చేరువవుతుంది. అప్పుడు దానిపైన చిన్నపాటి కంటి రెప్పపాటి అంటే ఎక్కువ మంది చూస్తే పర్వాలేదు అని మనం చూస్తే దానికి డబ్బులు పడే అవకాశం కూడా కల్పించింది మనకు గూగుల్ సంస్థ, యూట్యూబ్ సంస్థ వాళ్ళు. అంటే నా వీడియోలు ఎక్కువ మంది చూస్తే నాకు కొద్ది కొంచెము కొంచెము అమౌంట్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అని మనకు ఈ గూగుల్ యాడ్సన్ సంస్థ, గూగుల్ సంస్థ మనకు గుర్తించి మనకు లెటర్ పంపించడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా మనకు ఇట్లా ముందుకు ఒక అడుగు ముందుకేసినందుకు మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరూ నా వీడియోలు చూడడం వల్ల, మరి మీ మీతో నేను మాట్లాడడం వల్ల, మరి మీ అందరి కృషి వల్ల, నాకు పట్టుదల వల్ల ఈరోజు మనం యూట్యూబ్ సంస్థ గుర్తించింది. రేపు మరొకరు గుర్తించే అవకాశం ఉంటుంది కనుక మీరు తప్పకుండా కింద వాక్యాలు మాత్రం మర్చిపోకుండా చెయ్యండి. పక్కన గంట గుర్తు నొక్కండి. జై శ్రీరామ్, జై హింద్. మన ఊరు ముచ్చట్లు మరింత ముందుకు దూసుకుపోవాలంటే మీరిచ్చే కృషి, పట్టుదల, ప్రోత్సాహమే నన్ను మరింత ముందుకు నడిపిస్తుంది. ఓం నమః శివాయ.